కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న నేపథ్యంలో వచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఒక బలమైనటువంటి సమరశీల కార్మికోద్యమాన్ని నిర్మించాలని చెప్పి పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా రేపు ఫిబ్రవరి పన్నెండో తారీఖున జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కూడా విజయవంతం చేయాలని చెప్పి కోరింది కార్మిక వర్గాన్ని. అయితే ఒకరోజు రెండు రోజుల సమ్మెతో, ఒకరోజు ప్రదర్శన, ఒకరోజు సదస్సుతో లేబర్ కోడ్స్ రద్దు కావు. కేంద్ర ప్రభుత్వం ఆ లేబర్ కోడ్స్ను వెనక్కి తీసుకోదు. కనుక కార్మిక వర్గం దేశవ్యాప్తంగా అన్ని విభాగాల్లో పనిచేసేటువంటి, అన్ని సెక్టర్లు, అన్ని పరిశ్రమల్లో, కార్ఖానాల్లో పనిచేసేటువంటి కార్మికులు ఒక బలమైనటువంటి సమరశీల కార్మికోద్యమ నిర్మాణానికి పూనుకోవాల్సి ఉంటుంది. ఆ పోరాటం, ఆ ఉద్యమం నిరంతరాయంగా జరగాల్సి ఉంటుంది. అందుకనే నిరంతర సమ్మెల ద్వారా, నిరంతర పోరాటాలు, ఉద్యమాల ద్వారా మాత్రమే నాలుగు లేబర్ కోడ్స్ ని మనం రద్దు చేయించుకోగలుగుతామని చెప్పి మన All India I F T U General Council భావించి ఆ మేరకు దేశ కార్మిక వర్గానికి పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా, తొలిసారిగా సూర్యాపేట కేంద్రంలో మన ఐఎఫ్టియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మీరు ర్యాలీ నిర్వహించి ఈ సంస్థను నిర్వహిస్తున్నారు లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా. నాలుగు లేబర్ కోడ్స్ ఏ నేపథ్యంలో ఉనికిలోకి వచ్చాయి, ఆ లేబర్ కోడ్స్ ఉన్నటువంటి పునాది ఏమిటి, రాజకీయ, ఆర్థిక, సామాజిక పునాది ఏమిటి అనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మన ఉపన్యాసాల ద్వారానో, ర్యాలీల ద్వారానో, పాటల ద్వారానో ఈ విషయాన్ని లోతుగా అర్థం చేసుకోలేము. కనుక జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కమిటీ సభ్యులు, ఏరియా కమిటీ సభ్యులు, అనుబంధ సంఘాల సభ్యులు ఎవరైతే కమిటీలలో నిర్మాణాల్లో ఉన్నారో వాళ్ళందరితో కూడా ప్రత్యేకంగా క్లాసులు నిర్వహించి లేబర్ కోడ్స్లో ఉన్నటువంటి ప్రమాదం ఏంటో, అందులో ఆ నాలుగు లేబర్ కోడ్స్ లో కార్మికులకు గతంలో పోరాడి సాధించుకున్న హక్కులు ఎట్లా రద్దు చేయబడుతున్నాయో ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకు బోధపడే విధంగా, వాళ్ళకు అర్థమయ్యే రీతిలో వాళ్ళకు మనం అర్థం చేయించగలిగినప్పుడు మాత్రమే కార్మిక వర్గం వీధుల్లోకి రాగలుగుతుంది, ఉద్యమాల్లో నిలబడగలుగుతుంది, పోరాటాల్లో నిలకడగా ముందుకు సాగుతుంది అని చెప్పి మన ఐఎఫ్టియు జాతీయ కమిటీ భావించింది. అందులో భాగంగానే ఇవాళ ఈ ఈ జిల్లాలో నాలుగు లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా ప్రారంభమైనటువంటి ప్రతిఘటన రానున్న కాలంలో మొత్తం జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని ఐక్యం చేసే వైపుగా, సంఘటితపరిచే వైపుగా, అదేవిధంగా కలిసి వచ్చే అన్ని కార్మిక సంఘాలను కూడా కలుపుకొని ఐక్యంగా ముందుకు పోయే విధంగా మీ కార్యాచరణ ఉండాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర కమిటీ కూడా భావిస్తూ మీకు ఆ విజ్ఞప్తి చేస్తుంది. అయితే నాలుగు లేబర్ కోడ్స్ ఏ దశలో ఉనికిలోకి వచ్చాయి, దానికి ఉన్న పూర్వ నేపథ్యం ఏంటనేది కూడా ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. దాదాపు భారతదేశంలో కేంద్ర ప్రభుత్వ పరిధిలో నలభై నాలుగు చట్టాలు ఉన్నాయి. అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లో కలిపి మొత్తం రెండు వందల అరవై రకాల చట్టాలు దేశంలో కొనసాగుతున్నాయి. ఈ రెండు వందల అరవై నాలుగు చట్టాలు వివిధ రాష్ట్రాల్లో ఉంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాల్లో అత్యంత కీలకమైనటువంటి, అంటే కార్మిక వర్గానికి జీవనాధారమైనటువంటి, జీవించే హక్కుకి గ్యారంటీ ఇచ్చేటువంటి ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాన్ని రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చారు. అయితే ఇవాళ రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే ఈ చట్టాల రద్దు ప్రక్రియ ప్రారంభమైందా, ఈ నాలుగు లేబర్ లేబర్ కోడ్స్ కి శ్రీకారం చుట్టారా అంటే కాదు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కార్మిక చట్టాల కార్మిక చట్టాలు ఉనికిలోకి రావడానికి వందేళ్ల చరిత్ర ఉంది. అంతేకాదు, వేలాది మంది కార్మికుల బలిదానాలు, త్యాగాలు, లక్షలాది మంది కార్మికుల క్షతగాత్రులు వాళ్ళ రక్తం నుండి ఒడిసినటువంటి రక్త తర్పణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ కార్మిక చట్టాలకు పునాదిగా ఉన్నాయి. ఆ పునాది నుంచే ఇవాళ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి నలభై నాలుగు రకాల చట్టాలు, వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెండు వందల అరవై రకాల చట్టాలని కార్మిక వర్గం సాధించుకుంది. అందులో ముఖ్యంగా మా వేతనాల సమస్య, పని గంటల సమస్య, ఉ- ఉపాధి ఉద్యోగ గ్యారంటీ, ఈ మూడు అత్యంత కీలకమైనటువంటి అంశాలు. అందుకనే ఈ నలభై నాలుగు ఆ, రకాల చట్టాలు, ఇరవై తొమ్మిది రకాల చట్టాలు రద్దు కావడానికి ఉన్న ఉన్న పూర్వ నేపథ్యం ఏంటనేది కూడా ఒక రెండు నిమిషాలు మనం పరిశీలించాల్సి ఉంటుంది. మీ అందరికీ తెలుసు, దాదాపు భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాల పాటు ప్రత్యక్షంగా, రెండు వందల సంవత్సరాల పాటు పరోక్షంగా పరిపాలించినటువంటి బ్రిటిష్ వలస పాలకులు ఎవరైతున్నారో ఆ వలస పాలనలోనే పెద్ద ఎత్తున కార్మిక వర్గం అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసి ఉరికంబాల.